Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొకసారి శుభాభివందనాలు. దేవుడు తన మహాకృప చేత మరొకసారి మీ ముందుకు రావడానికి ఎలాగ సహాయం చేశాడు. ప్రియులారా, మరి ఈ దినాల్లో రకరకాల బోధలు, రకరకాల పరిస్థితులు మధ్యలో మనం కొనసాగుతూ ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది తోడేళ్ల ముసుగులో వెలుగుదూత వేషం వేసుకొని నేను బోధకుడినే, నేను సేవకుడినే, నేను సంఘాన్ని ఉద్ధరిస్తాను అన్నట్లుగా కొంతమంది బయలుదేరి డిబేట్లు చేస్తూ అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, మీరు గుడికి వెళ్తారా? ఏ గుడికి? అన్ని జనుల గుడికి వెళ్తారా? నిరభ్యంతరంగా వెళ్తాం అనని. తర్వాత అక్కడ విగ్రహార్పితం అంటే విగ్రహాల దగ్గర పెట్టింది ఏమన్నా మీరు తింటారా? నిరభ్యంతరంగా తింటాం, మాకు అందులో డౌట్ ఏం లేదు. ఇక్కడ యేసుప్రభు దగ్గర పలహారం ఏదో తీసుకొస్తారు కదా, అట్లాగే ఇది కూడా తింటాం అన్నట్లుగా గుడికి వెళ్తాం, ఆ దేవతల పేరు పెట్టి పిలుస్తాం, అక్కడ అర్పించింది తింటాం, ఎందుకంటే అందులో ఏముంది ఏమి లేదు అనని వాక్యాన్ని చూపించి కొంతమంది అసత్యంలో నేత్రాలు మూయబడి, ఎందుకు అనంటే యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులుగా ఉన్న వీరి నేత్రాలకు గుడ్డితనం కలుగజేసింది. గుడ్డితనం కలుగజేసిన కారణం చేత వీళ్ళు ఏ బోధ పడితే ఆ బోధ చేస్తూ మేమే సత్యంలో ఉన్నాం, మేమే సంఘాన్ని ఉద్ధరిస్తాం అన్నట్టు చెప్తా ఉన్నారు. కానీ ప్రియులారా, మనం లేఖనాన్ని గమనిస్తే ఈరోజు మీ ముందుకు ఒక విషయాన్ని తీసుకొస్తా ఉన్నాను. విగ్రహార్పితం తినొచ్చా? ఆ విగ్రహార్పితం తినొచ్చు అన్న వాళ్ళు తీసుకుంటున్న లేఖనాలు మొట్టమొదటి చూద్దాం. చూడండి, బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, పద్దెనిమిదో వచనం కూడా చూద్దాం. శరీర ప్రకారమైన ఇశ్రాయేలును చూడుడి, బలి అర్పించు వాటిని తిన్నువారు బలిపీఠంతో పాలివారు కారా? ఇక నేను చెప్పునదేమి? విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదని అయినను, విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పుదునా? లేదు. కానీ కానీ అనే కాడ కొంచెం ఆలోచించాల. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే విగ్రహార్పితం తినొచ్చు, ఎందుకంటే విగ్రహార్పితంలో ఏం లేదు కదా, ఏమన్నా ఉన్నదాన్ని మనం ఎందుకు అనుకోవాలి అనని, దానిలో ఏం లేదు కాబట్టి తినొచ్చు అని. తర్వాత మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, భోజనమును బట్టి దేవుని ఎదుట మనం మెప్పు పొందము, తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు. కాబట్టి తినకపోయినా తక్కువ లేదు, తినినందున కూడా ఏమీ లేదు, కాబట్టి మనం తినొచ్చు. చూడండి వాళ్ళ ఆలోచన. తర్వాత తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తులు చెల్లించి పుచ్చుకున్న యెడల ఏదియు నిషేధింపతగినది కాదు.
ఈ మూడు వచనాలు తీసుకున్న వాళ్ళు వాళ్ళు సత్యంలో ఉన్నాం అంటూ నేత్రాలు మూయబడి వెలుగుదూత వేషం వేసుకొని తామేదో సంఘాన్ని ఉద్ధరించినట్లుగా కొంతమంది తయారయ్యారు. వాళ్ళల్లో విజయప్రసాద్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఒక డిబేట్ చేశాడు, అందులో మాట్లాడాడు. అతను ఒక్కడే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు ఇది బోధ చేసేవాళ్ళు. అయితే ముందుగానే యేసుప్రభు చెప్పారు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో నాలుగు వచనంలో, ఎవడనూ మిమ్మల్ని మోసపరచకుండా చూచుకోనండి. కాబట్టి మనం విగ్రహార్పితం, విగ్రహారాధనలు పెట్టిన దగ్గర తినొచ్చా? వీళ్ళు చెప్పిన మాటలను బట్టి కొంతమంది అమాయకంగా క్రొత్తగా రక్షించబడిన వాళ్ళు, లేఖనాలు తెలియని వాళ్ళు మాయ మోసపోతారు. ఏమి లేదు తినొచ్చు, తినందున ఎక్కువేమి లేదు తినొచ్చు, దేవుడు సృజించింది మంచిదే, దాన్ని మనం చెడ్డగా ఎందుకు అనుకోవాలి? ఒకవేళ తినలేదనుకో అందులో ఏదో శక్తి ఉన్నట్టు, ఏదో బలం ఉన్నట్టు అనుకొని మనం తినకపోతే అప్పుడు మనం మన దేవుడిని తక్కువ చేసినట్టు అని ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ఎందుకు మనం విగ్రహార్పితం తినొచ్చా అనంటే ఆ లేఖనాల్ని మనం ఇంకొంచెం కిందకి చదివితే అసలు సత్యం ఏందో బయలుపరచబడుతూ ఉంటుంది. సత్యం అన్నది బహు లోతుగా ఉన్నది, దాన్ని పరిశీలనగా తెలుసుకునేది ఎవరు? సత్యం అన్నది బహు లోతుగా ఉంది, దాన్ని పరిశీలనగా తెలుసుకోవాలట. మరి దేవుడు సృష్టించింది ప్రతి వస్తువు మంచిదే కదా. గన్నేరు పప్పు తినొచ్చు వీళ్ళు, ఏది లైవ్లో కూర్చొని డిబేట్లో వాళ్ళ ముందు గన్నేరు పప్పు కూడా తినొచ్చు, నౌకరాన్ని కూడా దాగొచ్చు. దేవుడు సృష్టించింది మంచిదే కదా, మరి తినొచ్చు. వీళ్ళు సంఘాన్ని ఏం చేస్తున్నారు? వీళ్ళు యూదా యువకులు రాజు భుజించే ఆహారము పానీయము మేము తాగము తినము అని అక్కడ దేవుడు పక్షాన్ని నిలబడ్డారు చూడండి. కొంతమంది వీళ్ళలాగా రాజీ పడితే వీళ్ళు మాత్రం రాజు తినే ఆహారము పానీయము మేము తినము తాగము, ఎందుకంటే అందులో విగ్రహార్పితం ఉంటుంది, అందులో విగ్రహారాధన ఉంటుంది, మేము తినం. అంటే క్రొత్త నిబంధన యువకులుగా పాత నిబంధనలోనే ఉండి వాళ్ళు రోషం కలిగి మాట్లాడితే, ఇప్పుడు క్రొత్త నిబంధనలో ఎన్ని లేఖనాలు ఉన్నాయి? ఒకవేళ విగ్రహార్పితమే కనుక మనం తింటే, విగ్రహారాధన చేసి విగ్రహార్పితం తింటే, వాళ్ళు చెప్పినట్టుగానే మనం కనుక చేస్తే అన్యజనులను మరలా కష్టపెట్టినట్లు, అన్యజనుల మీద మరలా భారం మోపినట్లు. ఎందుకంటే అపోస్తుల కార్యము పదిహేనో అధ్యాయంలో పదిహేనో అధ్యాయం పంతొమ్మిదో వచ్చిన అపోస్తుల కార్యము, కాబట్టి అన్ని జనుల నుండి దేవుని వైపు తిరుగుతున్న వారిని మనము కష్టపెట్టక. ఇక్కడ ఏముందంటే తినొద్దని ఉంది, కానీ వాళ్ళు చెప్పినట్టుగా తిన్నాం అనుకో, అన్ని జనుల నుంచి రక్షించబడిన వాళ్ళందరూ, రక్షించబడుతున్న వాళ్ళందరినీ మనం మరలా కష్టపెట్టినట్టు, వాళ్ళ మీద మరలా భారం మోపినట్టు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు చెప్పినట్టుగా విగ్రహార్పితం తింటే. రెండవది మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయము నాలుగు వచనం, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదుము. నిర్గమకాండ ఇరవై అధ్యాయం మూడో వచనం, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. మూడోది మళ్ళా సంఘాన్ని అపవిత్రతలోనికి తీసుకెళ్తున్నట్టు, దేవునికి విరోధంగా పాపము చేయించినట్లు. ఎందుకంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో, మీలో కొందరు అట్టి వారై ఉంటారు కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. ఆయన తన స్వరక్తం చేత మనల్ని కడిగాడు, పరిశుద్ధులుగా చేశాడు. ఇప్పుడు వీళ్ళు విగ్రహార్పితం తినొచ్చు అన్న మాటకు ఒకవేళ ఏకీభిస్తే మళ్ళా మనం దేవునికి విరోధంగా పాపం చేసినట్లు, రెండోది అపవిత్రత లోనికి అడుగుపెట్టినట్టు. వాళ్ళు చెప్పినట్టు విగ్రహార్పితం తింటే మనం ఈ మూడు నిమిషాలు చేయాల్సి వస్తుంది. ఇంకొక విషయం కూడా ఉంది ప్రియులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఇక నేను చెప్పునదేమి? విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదని అయినను విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పేదనా? లేదు గాని అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యములతో పాలివారవుట నాకు ఇష్టం లేదు. టోటల్గా వీళ్ళు చెప్పిన చెప్పినట్టు విగ్రహార్పితం తింటే దయ్యాల పాత్రలోది తిన్నట్టు. ఒకటి, వీళ్ళు చెప్పినట్టు విగ్రహార్పితం తింటే అన్యజనులను కష్టపెట్టినట్టు. రెండు, విగ్రహార్పితం తింటే ఒకటే దేవుడు కాదు ఇంకా అనేక మంది దేవుళ్ళను మనం పూజించవచ్చు అన్నట్లు. మూడు, విగ్రహార్పితం తింటే దేవునికి విరోధంగా పాపం చేసి అపవిత్రతలో అడుగుపెట్టినట్టు. నాలుగు, విగ్రహార్పితం తింటే మనం దయ్యముల పాత్రలోనిది దయ్యముల బోధలోనికి అడుగుపెట్టినట్టు. అందుకే అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తూ, అంత్య దినాల్లో అపాయకరమైన దినాలు వస్తాయి నాయన, దయ్యముల బోధ యందు లక్ష్యం ఉంచొద్దు అని సెలవిచ్చాడు. ఎందుకు విగ్రహార్పితం తినొచ్చా? మనకు మాదిరి పురుషుడు, మొదటి మూలరాయి మన ప్రభు అయిన యేసుక్రీస్తే. తర్వాత నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేశాడు. ఎవరైనా? అపోస్తుడైన పౌలు, అపోస్తులు. వీళ్ళు వేసిన పునాది మీదే మనం సంఘ నిర్మాణాన్ని చేపట్టాలి. ఎవడైనాను ఈ పునాది మీద కట్టబడినప్పుడు పరీక్షించుకోమన్నాడు. మరి మనం ఒక పునాది మీద కట్టబడాలంటే పరీక్షించుకోవాలి కదా. వాళ్ళు చెప్పింది సత్యమా లేదా అసత్యమా తెలుసుకోవాలంటే విగ్రహార్పితం తినొచ్చా తినకూడదా అంటే తినకూడదు అన్న లేఖనాలు కొన్ని ఉన్నాయి. చూడండి, ఒకసారి చూడండి. అపోస్తుల కార్యం పదిహేనో అధ్యాయం పంతొమ్మిదో వచనం. కాబట్టి అన్యజనుల్లో నుండి దేవుని వైపు తిరుగుతున్న వారిని మనం కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసుకు చంపిన దాన్ని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక రాసి పంపవలనని నా అభిప్రాయము. అదే అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దాన్ని, జారత్వమును విసర్జించాలట. వీళ్ళేంది తినొచ్చంటే అపోస్తులేమో పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి పరిశుద్ధాత్మ అపోస్తులు కలిసి మాట్లాడుకున్న సందర్భం అది. విసర్జించాలంటే వీళ్ళేం తినొచ్చు అంటున్నారు. ఈ ఆవశ్యకమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచును.
పరిశుద్ధాత్మకు అపోస్తులకు తోచిన ఈ ఈ విషయం ఈ కడవరి దినాల్లో దయ్యాల బోధ చేస్తున్న వీళ్ళు పరిశుద్ధాత్మకు అపోస్తులకు తోచింది ఇది కరెక్ట్ కాదని, వాళ్ళని కష్టపెట్టకూడదు, వాళ్ళ మీద భారం మోపకూడదని, వీళ్ళు వచ్చి మళ్ళీ వాళ్ళ మీద భారం మోపవచ్చు, వాళ్ళని కష్టపెట్టవచ్చు అని చెప్పి విగ్రహార్పితం తినొచ్చు. ఈ ఒక లేఖనమే కాదు, మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి ఒకసారి. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దోషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరని. అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు అంటే ఈ బోధ చేసే వాళ్ళందరూ అన్యాయస్తులు, వాళ్ళు దేవుని రాజ్యానికి చేరరు. వాళ్ళని అనుసరించే వాళ్ళు కూడా దేవుని రాజ్యానికి చేరరు. అంటే ఇక్కడ విగ్రహారాధన చేయకూడదు మాత్రమే ఉంది కదా. విగ్రహారాధన చేస్తే దేవుని రాజ్యానికి చేరరు ఉంది. విగ్రహార్పితం తింటే లేదని అనొచ్చేమో మీరు. విగ్రహారాధన చేసినా విగ్రహార్పితం తిన్నా దేవుని రాజ్యానికి చేరరు, గుర్తుపెట్టుకోండి. అంత మాత్రమే కాదు, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగు వచనం, అయినను నేను మీ మీద కొన్ని తప్పిదములు మోపవలసినది, అవేవనగా విగ్రహములకు బలిచిన వాటిని తినున్నట్లును జారత్వము చేయనట్లును ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. ఇది బిలాము బోధ. అలాంటి వాళ్ళు ఇప్పుడు సంఘంలో చేరి మేము సత్యాన్ని స్థాపిస్తామంటున్నారు. బిలాము బోధ దయ్యము బోధ. అదే అధ్యాయంలో కొంచెం పైకి చూస్తే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఇరవై వచనం, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసినది, ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వం చేయుటకును విగ్రహములకు బలిచిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచున్నది. యేసుప్రభు చెప్పినట్టుగా ఎవడనూ మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి. బిలాము బోధ వస్తుంది, యెజెబెల్ లాంటి వాళ్ళు వస్తారు, మిమ్మల్ని మోసపరుస్తారు, వాళ్ళు రహస్యంగా బోధిస్తారు, కాబట్టి మీరు జాగ్రత్త అని ఆనాడే చెప్పారు భక్తులు. ఎందుకు విగ్రహార్పితం తినొచ్చా అంటే తినకూడదు, అపోస్తులు చెప్పింది. ఇక్కడ ప్రకటన గ్రంథంలో పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి దేవుడు మాట్లాడింది. దీన్ని బట్టి చూస్తే విగ్రహార్పితం తినకూడదు. అలాంటి వాళ్ళు దేవుని రాజ్యానికి చేరరు. అలాంటి వాళ్ళు దెయ్యముల పాత్రలో తింటున్నారు. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం పద్నాలుగు వచనం, కాబట్టి నా ప్రియులారా విగ్రహారాధనకు దూరముగా పారిపోండి. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆ చివరి వచనం చూడండి. చిన్నపిల్లలారా విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడేం విగ్రహాల జోలికి పోవద్దు నాయనా, అక్కడేం విగ్రహారాధనకు దూరంగా పారిపోండి అంటే ఈయన డైరెక్ట్గా లేదు గుళ్ళోకి పోతాడంట, విగ్రహార్పితం అంటాడంట, వాళ్ళ పేర్లు ఎత్తుతాడంట. ఇది యెజెబెలు బోధ కదా, ఇది బిలాము బోధ కదా, ఇది దయ్యముల బోధ కదా, ఇది సర్ప సంతానపు బోధ కదా.
కాబట్టి విఘ్నులు విగ్రహార్పితం తినకూడదు. తిన్నవాళ్ళు దేవుని రాజ్యానికి వారసులు కారు. విగ్రహార్పితం తింటే, విగ్రహారాధన చేస్తే డైరెక్ట్గా నరకానికే. చూడండి, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం. పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. విగ్రహాల జోలికి పోవద్దు, విగ్రహారాధనకు దూరంగా పోండి, విసర్జించండి వాటిని. యెజెబెలు బోధ అది. ఆ బోధ చేసే వాళ్ళందరూ కూడా దెయ్యం బోధే. విగ్రహార్పితం తిన్నా, విగ్రహారాధన చేసినా డైరెక్ట్ నరకానికే. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఎవ్వరు కూడా మోసపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.